అవగాహన సదస్సు బిల్డింగ్ ఏ బెటర్ టుమారో అంటే ఒక అద్భుతమైన రేపటిని నిర్మిద్దాం అన్న ఆశయంతో ఈరోజు మీ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరినీ కూడా ఏంటంటే మున్ముందుగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఒక మంచి బంగారు రేపటిని మనం నిర్మించాలి అంటే ఏమి కావాలి అంటే చాలా సందర్భాల్లో టాల్స్టాయ్ చెప్తుంటాడు, ఒక కొత్త సమాజం అనే కొత్త మందిరం నిర్మించాలంటే ఒక కొత్త ఆలోచన అనే ఒక కొత్త ఇటుక కావాలి అంటాడు ఆయన. మనుషులంతా మామూలే, కానీ ఒక కొత్త ఆలోచనతో ఆ ఇటుక పెడితే ఒక కొత్త సమాజం వస్తుంది. ఆ ఆలోచన కావాలి అంటే అక్కడి నుంచి మళ్ళీ మనం కావాల్సింది మంచి ఆహారం ఉండాలి. ఆ మంచి ఆహారం ఉన్నప్పుడు మంచి ఆలోచనలు వస్తుంటాయి. సాత్విక ఆహారం తీసుకున్న మనిషికి ఉన్న ఆలోచన ఆ రజోగుణంతో ఉండే ఆ ఆ తమో గుణంతో ఉండే ఆ ఇద్దరికి కూడా రాకపోవడానికి కారణం ఏంటంటే తీసుకునే ఆహారం. ఆ ఆహారం వచ్చినప్పుడు ఈ ఆలోచనలు బాగుంటాయి. ఈ రెండు ఉన్నప్పుడు మంచి విద్య కూడా కావాలి. అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, మనం తినే ఆహారం, మనం నేర్చుకునే విద్య, మనం చేసే ఆలోచనలు, ఈ మూడు కూడా ఏకీకృతమైతే అదే సంపూర్ణ విద్య అని చెప్పి ఆ విద్యే అందించే లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వ్యక్తి నిర్మాణ విద్య అని చెప్పి ఏదైతే స్వామీజీ ఆశించాడో ఆ ఆశయాలకు అనుగుణంగా కేవలం పదహారు మంది విద్యార్థులతో ఈ మినర్వా విద్యా సంస్థని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి L K G to second standard పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్ విపరీతమైన ప్రెషర్ వచ్చినా సరే మేము ఎప్పుడు కూడా ఆ అప్గ్రేడ్ చేయకుండా వాళ్ళనే థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ అంటూ అప్గ్రేడ్ చేసుకుంటూ టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత మా ప్రోడక్ట్ మళ్ళీ బయటకు వెళ్ళకూడదని చెప్పి వాళ్ళ కోసం మళ్ళీ జూనియర్ కళాశాల, నైంటీ ఎయిట్లో మళ్ళీ మా ఫస్ట్ ఇంటర్మీడియట్ బ్యాచ్ బయటకు వెళ్ళేటప్పుడు మళ్ళీ మినర్వా డిగ్రీ కళాశాల ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ చేసినప్పుడు ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల అనుభవంలో నేను కావాల్సింది, నేను ఆలోచించింది ఏంటంటే, ఇక్కడ ఒక విద్యార్థి లోకాక్షరి అట అమ్మాయి, ఒకసారి లేకమ్మా లోకాక్షరి, అట్లాగే మేడం మేడం ప్లీజ్ ప్లీజ్ వాళ్ళ తాతగారు ఒక్కసారి మీరు కూడా లేచి నిలబడండి. తల్లిదండ్రులందరినీ కూడా ఏంటంటే ఆ తాతగారికి ఒకసారి కర్తాల ధ్వనులతో జేజేలు పలకాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నాకు ఎప్పుడు కూడా ఏంటంటే ఎక్కువగా మనుషుల్ని చదువుతూ ఉంటాను పుస్తకాల కంట. వివేకానందుడు చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, you need not read any holy book if you know how to read human beings. వ్యక్తుల్ని కానీ సక్రమంగా చదవడం చదవడం నేర్చుకుంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్ అక్కర్లేదని చెప్పి వ్యక్తుల్ని చదవాలి. ఆ వ్యక్తుల్లో మనకైతే మహోత్తమైన విలువలు మనకు తెలుస్తుంటుంటాయి. అట్లాగే రామకృష్ణ గారు అని చెప్పి వెనకాల లైన్లో ఉన్నారు, ఒక్కసారి ఒక్కసారి మీరు కూడా లేచి నిలబడి మాస్టారు. ఆయన కూడా మా మినర్వా సంస్థలో ఒక భాగం. ఆయన కూడా మినర్వా సింహాచలం, గోపాలపట్నం అట్లాగే చినముషిడివాడ శాఖల్లో పనిచేసి తర్వాత ఆయన అంటే కొత్త వలస ఎస్కోట్ ఆయన నేటివ్ ప్లేస్ కాబట్టి ఆయన కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ వీరిని ఎందుకు నేను పరిచయం చేస్తున్నానంటే, ఇందాక మా శమి గారు చెప్పారు, లోకాక్షరి అన్న అమ్మాయి చాలా మెరిటోరియస్ స్టూడెంట్ అండి అన్నారు. దానికి యాడెడ్గా మళ్ళీ ఇంకోటి చెప్పారు, ఉదయం తీసుకురావడం, మధ్యాహ్నం క్యారేజీ పట్టుకెళ్ళడం, మళ్ళీ సాయంత్రం తీసుకురావడం ఆ తాతగారు చేస్తుంటారండి అని. So we need that kind of parents. విద్యా వ్యవస్థ, విద్యా సంస్థ ఎంత గొప్పది, ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి ఇలాంటివి అని కాదు, అమ్మా నాన్న ఏ విధమైన శ్రద్ధ తీసుకుంటున్నారో, ఒకవేళ అమ్మా నాన్న కుదరకపోతే ఆ తాతలు ఏ విధమైన శ్రద్ధ తీసుకుంటున్నారో అది మనకు కావాల్సింది. సో ఆ విధంగా చేయాలనుకున్నప్పుడు మేము చెప్పేది కూడా అదే. చాలామంది అనుకుంటుంటారు కార్పొరేట్ కళాశాలలో వేసేస్తే మా వాడు ర్యాంకులు వచ్చేస్తాయని, ఏదో పేపర్లో చూసి ఇది చూసి మనం చూసి మన వాడు ఇక్కడ చేసి అక్కడ చేస్తాయని. దానికి నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, మన పిల్లవాడు వంకాయ అయితే వంకాయ కింద ఉంటాడు తప్ప ఆ కార్పొరేట్ స్కూల్లో పెట్టేస్తే ఆ వంకాయ యాపిల్కాయ అవ్వదు. సో వంకాయ పాడవకుండా ఉండాలి అంటే మంచి ఫ్రిడ్జ్ మంచి పాత్రలో పెట్టుకోవాలి. కాబట్టి ఏ విధమైన విద్యా వ్యవస్థ ఉంది ఆ వ్యవస్థలో పెట్టుకుని మనం ఆ వంకాయ పాడవకుండా చూడాలి తప్ప దాన్ని యాపిల్కాయ ఆలోచించామంటే డెఫినెట్గా మనం అన్యాయం చేస్తున్నాం. రేపు పొద్దున మనం ఏంటంటే నిరాశ నిస్పృహ చెందుతుంటాం. ఇవి కావాలి అంటే ముందు ప్రాథమికంగా ఏంటంటే అమ్మా నాన్నలే ప్రాథమిక గురువులు, తర్వాతే విద్యా సంస్థలు. ఈ విద్యా సంస్థలు అంటే పూర్వకాలంలో మనకి ఎంత ఏసీలు కానీ వాష్రూమ్స్ కానీ లేదంటే బస్సులు కానీ ఏముండేవి కాదు కదా. వాళ్ళంతా గురువుకి సపరిచర్యలు చేస్తుండేవారు. గురువు గారు బట్టలు ఉతికేవారు, ఆ గురువు గారి భార్య యొక్క పనులు అన్నీ చేస్తుండేవారు, అవసరమైన వంట సామాగ్రి తెస్తుండేవారు, ఇవన్నీ చేస్తుండేవారు. చేసిన వాళ్ళు సామాన్యులు కాదు. శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు ఇలాంటి వాళ్ళంతా కూడా రాజుల యొక్క పిల్లలు కూడా ఆ వాన ఆ ఆశ్రమాల్లో అలా చదువుకుంటూ ఉండేవారు. ఎందుకు చదివేవారంటే ముందు విలువలన్నీ తెలియాలి, వ్యవస్థ అంటే ఏంటో తెలియాలి, గురువు పట్ల గురు పత్ని పట్ల పట్ల అది భావం కావాలి. అది చేసినప్పుడు దానికి కోఆపరేట్ చేసిందంటే రాముడు గొప్పవాడే అంటే రాముడు గొప్పతనం కదా అది. జనకుడు ఆ విధంగా ఏంటంటే పంపించాడు కాబట్టి వశిష్ఠుడి దగ్గరికి ఆ విధంగా తయారయ్యాడు. సో ఆ విధంగా ముందు ఏంటంటే అమ్మా నాన్నలు చేయవలసింది వాళ్ళ పిల్లల్ని ప్రేమించడం నేర్చుకోండి. అవసరం ఉన్న ప్రతిసారి కూడా I love you అనండి మీ పిల్లలతో పొంగిపోతారు వాళ్ళు. మనం ఎప్పుడు ఆ మాట అంటలేదు, ఎవడో దారిని పోయే రిఫ్రాఫ్ గాడు వచ్చి I love you అంటాడు, ఎప్పుడు మా అమ్మ అనలేదు మా నాన్న అనలేదు, ఇది ఎవడో అంటున్నాడు అని చెప్పి వాడు కూడా పోతుంటే అయ్యో ఎంత కష్టపడ్డావు ఎలా చేసావు ఏటా అని చెప్పి లవ్వో దీపం అంటుంటాం. అక్కడ ప్రాథమికంగా తప్పు ఎవరిదంటే మనది. ఒక్కసారి మీరు గుండెల మీద చేసి చెప్పండి, ఎప్పుడు మీ పిల్లల్ని I love you అని అన్నారా? అనం. చదవట్లేదు, చేయట్లేదు, పక్కింటి వాళ్ళ అబ్బాయి చూడు, వాళ్ళ అమ్మాయి చూడు, ఇలా చూడు అని చెప్పి సాధిస్తూ శోధిస్తూ వాడంటే రాచి రంపాన పెట్టేస్తుంటాం తప్ప మీ వంకాయని వంకాయ కింద ఉంచండి, యాపిల్ కాయ కింద తయారు చేసే ప్రయత్నం చేయకండి. అది చేయకుండా వంకాయ పాడవకుండా రుచి బాగుండాలంటే మీరు ఇచ్చే ఆ పెప్ టాక్, అదే ఆ మాటలు మంచి మంచి మాటలతో మీరు చేసి అప్పుడు ఇక్కడికి పంపిస్తే దానిని ఏ విధంగా ప్రిజర్వ్ చేయాలనేది మా అధ్యాపకులు అంతా చూస్తారు. అది చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ డిస్కస్ చేయాలి మనం. మీరు వచ్చి మీరు అంటే పేరెంట్స్ మీటింగ్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఏంటంటే ఇది ఏమన్నా ఉందా, మేము చేయవలసింది ఏంటి, మీరు ఇలా చేయాలని చెప్పి ఇద్దరూ కలిసి మనం చేస్తే అప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి.
నా మాటలు మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందిగా కలిగించవచ్చు, అయినా ముప్పై తొమ్మిది సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. ఈ రోజున ఇరవై మూడు శాతం భారతదేశంలో ఆత్మహత్యలు చేసుకుంటే దాంట్లో పదిహేడున్నర శాతం పిల్లలు కేవలం తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న వాళ్ళే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారంటే రకరకాల ప్రెషర్స్ వాళ్ళకి. మనం ఏదేదో ఊహించేసి నీకు ఈ ర్యాంక్ రావాలి, నా భూమంతా ఎస్కోట్లో ఉన్న భూమంతా తాకట్టు పెట్టి నీకు ఫీజు కట్టాను, విజయవాడలో నేను ఎట్లా పలానా చోట పెట్టాను, నీకు ర్యాంక్ రావాలి, ఇది రావాలని చెప్పి మనం రకరకాల అన్నీ కూడా చెప్పేసి వాళ్ళు అక్కడ పంపిస్తుంటాం. వాడికి ఆ చదువు ఇష్టం ఉండదు. కానీ మనం ఏంటంటే మనం డాక్టర్ అవ్వలేదు కాబట్టి మా అమ్మాయి డాక్టర్ అయిపోవాలి, నేను ఇంజనీర్ అవ్వాలి కాబట్టి మా అమ్మాయి ఇంజనీర్ అయిపోవాలి. వాడి ఇంట్రెస్ట్లు మనం చూడం. అక్కడికి వెళ్ళి చదువు చదువు అంటాం, వాడికి ఎక్కదు. ఇంటికి వచ్చేద్దామంటే ఇంటి దగ్గర మా అమ్మ నాన్న భూమి అంతా తాకట్టు పెట్టు లేకపోతే తనఖా పెట్టు అప్పు చేసి నన్ను ఇక్కడ పంపించారు. వాడికి అన్యాయం చేయలేక అక్కడ న్యాయం చేయలేక విద్యకి ఏం చేయాలో తెలియక ఆ చున్ని తీసుకుని ఫ్యాన్ హుక్ చేసుకుంటున్నాడు. మగవాడైతే పైన బిల్డింగ్ మీద కింద గుర్తిస్తున్నాడు. సో మనిషికి కావాల్సింది అంటే చైతన్యం కలిగించి సంస్కరించే విద్య కావాలి. అదే స్వామి వివేకానంద చెప్తుంటారు, the end of an education is self confidence. ఆత్మవిశ్వాసాన్ని కల్పించే విద్య కావాలి అని. మా తరం ఎప్పుడు కూడా మాకు ఎప్పుడు ఇన్నిన్ని మార్కులు రాలేదు. ముప్పై ఐదు మార్కులతో పొంగిపోయేవాళ్ళు, పాస్ అయ్యాం పాస్ అయ్యామని. యాభై మార్కులతో సెకండ్ క్లాస్ సెకండ్ క్లాస్ అని గెంతులేసేవాళ్ళు. ఒక రెండు మూడు తాలూకాలకి ఎవడో ఒకడు ఉండేవాడు ఫస్ట్ క్లాస్ వచ్చినాడు. ఆ రోజుల్లో పేపర్లో కూడా ఫస్ట్ క్లాస్ వచ్చినవి నాలుగు ఐదు ఉండి మొత్తం స్టేట్ అంతా చూస్తే ఒక యాభై ఎన్నో ఉండి ఫస్ట్ క్లాస్ వస్తే ఊరంతా ఊరేగించేవారు. ఎస్ఎస్ఎల్సి పోయినా సరే మళ్ళీ రాస్తుండేవాళ్ళు రెండోసారి మూడోసారి. ఏమంటే ఎవరో చెప్పే పెదనాన్నో చిన్నాన్నో మావయ్యో ఉండేవాడు. ఆ చెప్పేవాడు అంటే పోయినా పర్వాలేదు ఇంకోసారి రాయి బలంగా ఉంటుంది, పునాది బాగుంటుంది అనేవాడు. నిజమే కావచ్చు అని రాసేసేవాడు. నిన్న మొన్న చూసాం ఎంసెట్లో ర్యాంక్ వచ్చి ఆ ర్యాంక్ కూడా సాటిస్ఫాక్టరీగా లేదని చెప్పి అమ్మాయి విషం తాగి చనిపోయింది ఒక అమ్మాయి. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ముందు ఎడ్యుకేషన్ అనేది అంటే మన ఇంట్లో స్టార్ట్ అవ్వాలి. ఆ స్టార్ట్ అవ్వాలంటే ఇప్పుడు ఈ కొత్త స్రవంతిలోకి వచ్చిన తరపున మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. రవీంద్ర భారతి వేరు ఇది వేరు అని కాదు, అన్నీ ఒకటే. జీవితం అనేది అంటే ఒక నది కింద ప్రారంభమవుతుంది. గంగా నది గంగోత్రిలో ప్రారంభించినప్పుడు చిన్నగానే ప్రారంభిస్తుంది. మా మినర్వా పదహారు మందితో స్టార్ట్ అయినప్పుడు అనేక ఉపనదులు దాంట్లో కలుస్తూ ఉంటాయి. ఉపనదులు కలిసి కొత్త కొత్త నదులు నదులు కలిసినప్పుడు ఆ నీరు రంగు ఈ నీరు రంగు వచ్చిన తర్వాత కొంత రెండు మిశ్రమం అయ్యే వరకు కూడా ఏంటంటే ఒకలాగా మళ్ళీ కాస్త కన్ఫ్యూజన్ వస్తుంది అక్కడ. అది వారణాసి దగ్గరకు వచ్చిన మహానది కింద అవుతుంది. సో ఆ విధంగా ఒక బిందువుగా ప్రారంభమైన మినర్వా వారణాసి అనే ఈ స్టేజ్ ముప్పై తొమ్మిది సంవత్సరాలు వచ్చేసరికి పది శాఖలుగా విస్తరించినప్పుడు అంటే రకరకాల సంగమాలు దాంట్లో ఉంటుంటాయి. ఏది ఏమన్నా మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అన్నీ నీరే. ఆ నీటిలో ఏ విధంగా మనం చెయ్యాలి, ఎలా చేయాలని చెప్పే వ్యక్తి నిర్మాణ విద్య మినర్వా ఆశించేది. సో దానికోసం మీ అందరినీ మరొక్కసారి ఈ మినర్వా స్రవంతిలోకి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ మీ అందరినీ మేము కోరేది మీరు కూడా మాతో పాటు పనిచేయాలి. ఇది వరకు వాళ్ళు ఎలా చెప్పారు, మేము ర్యాంకులు ఇచ్చేస్తాం ఇవి ఇచ్చేస్తామంటే అది ఎంతవరకు నిజం మీరే ఆలోచించుకోండి. కానీ మేము ర్యాంకులు చేయాలంటే మీరు కూడా కష్టపడాలి. ఒక పక్షి ఎగరాలి అంటే నేను అదే చెప్తుంటాను, రెండు రెక్కలు ఉండాలి, వెనకాల ఒక తోక ఉండాలి. ఆ రెండు రెక్కల్లో ఒక రెక్క అమ్మా నాన్న అయితే ఒక రెక్క అధ్యాపకులు. దానికి నిశా దిశా నిర్దేశకుడు కావాలి కాబట్టి అది ఏ డైరెక్షన్లో పయనించాలి, ఏ డైరెక్షన్లో అయితే సేఫ్ ల్యాండింగ్ అవుతుందని చెప్పి చూసేది యాజమాన్యం. సో ఆ యాజమాన్యమే మినర్వా యాజమాన్యం. ఆ యాజమాన్యంలో మీకు అనిపించవచ్చు, అదేదో సినిమాలో మహేష్ బాబు ఒక డైలాగ్ కూడా ఉంటుంది, మహేష్ బాబు సునీల్ని సినిమాలో ఏంటంటే అద్భుతమైన చాలా మంచి డైలాగ్ కూడా అది. ఎప్పుడో చిన్నప్పుడు ఇంటి దగ్గర నుంచి పారిపోయిన తర్వాత మహేష్ బాబు వచ్చిన తర్వాత సినిమా యాక్టర్ సునీల్ని అడుగుతాడు, మన ఫ్రెండ్స్ అంతా ఏం చేస్తున్నారా అని. చదువురాని వాళ్ళంతా స్కూల్ పెట్టారా, చదువుకున్న వాళ్ళంతా దాంట్లో ఉద్యోగాలు చేస్తున్నారా అంటాడు. ఈరోజు విద్యా వ్యవస్థ కూడా అట్లాగే ఉంది. కానీ ఈరోజు చదువురాని వాళ్ళు విద్యా సంస్థలు పెట్టలేదు. నేను ఒక post graduate in commerce, Rajagopal గారు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, అవినాష్ గారు ఎంబీఏ, అట్లాగే మురళీకృష్ణ గారు మెకానికల్ దాంట్లో మెకానికల్ ఇంజనీరింగ్లో గోల్డ్ మెడలిస్ట్, అట్లాగే ఆర్బి చౌదరి అని ఇంకో డైరెక్టర్, ఆయన ఇంజనీరింగ్ కళాశాలలో ఆయన పుస్తకాలు సుమారు ఎనిమిది పుస్తకాలు ఫాలో అవుతున్న ఒక డైరెక్టర్. సో సో ఇట్లాంటి డైరెక్టర్స్ అంతా సాంగత్యంతో ఈ మినర్వాని నడిపిస్తున్నాం మనం. సో ఆ వెనకాల ఉండే తోక అనేది ఏంటంటే ఒక విజ్ఞానవంతమైన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంది కాబట్టి ఆ డైరెక్షన్ మేము ప్రాపర్గా ఇస్తాం. అదేవిధంగా ఈ రెక్కల్లో అధ్యాపకులు కూడా కరెక్ట్గా వర్క్ చేయించేలా చేస్తాం. అమ్మా నాన్నలుగా చేయవలసిన బాధ్యత మీ మీద కూడా ఉంది. Can you all do that? మీ ఎంత ప్రామిస్ చేయగలరా చేస్తా ఉన్నాను? ఏమక్కర్లేదు, చిన్న చిన్న మీ అది చేద్దాం, అది చేద్దాం, అది కూడా చేద్దాం, అది కూడా చేద్దాం. ఇప్పుడు నేను అంటే మనకు వచ్చింది సిస్టమ్ ఇదే, మనం పూర్తిగా మనం వినకుండా మనం ఏదో చెప్పేస్తుంటాం. మనకేంటి విద్యార్థులకి నేను అధ్యాపకులకి చెప్పేది అదే. ఇప్పుడు మనకేంటి ముందు అసలు నేను ప్ర-, నేను విశాఖపట్నం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ విశాఖపట్నం వెళ్ళడానికి కావాల్సిన ఏదోలా చూసుకుంటాను. ఆ విశాఖపట్నం నేను వెళ్ళను, బస్ టికెట్ ఇంత ఉంటే నేను వెళ్తాను మనం అన్నాం కదా. మన వాళ్ళు ఎక్కడన్నా అక్కడ ఉన్నప్పుడు అవసరం వచ్చినప్పుడు ఆ బస్ టికెట్ లేకపోతే ఆటోలోనే ఎక్కుతాం, సైకిల్లో ఎక్కుతాం, లేదా ఏ ఎస్కలారైనా ఎక్కెళ్తాం. ఎందుకంటే మనకు ఆ లక్ష్యం ఉన్నప్పుడు ఏదన్నా. కాబట్టి ఏంటంటే ముందు మీ పిల్లలతో మీరు శ్రద్ధ వహించగలరా? వాళ్ళని తిట్టకుండా, వాళ్ళని పక్క వాళ్ళతో పోల్చకుండా మేము మీకు కావలసిన సహకారాన్ని మేము అందిస్తాం. చేయొద్దని కాదు. సో మనకి ఆ ధైర్యం ఉన్నప్పుడు మన పిల్లల్ని ధైర్యంగా మనం నడిపించగలం. సో అది నడిపించాలి అనుకున్నప్పుడు ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, మనకి ఈ రోజున పగలో రాత్రో తెలియకుండా చందమామ కొన కూడా కనపడకుండా అనేక రకాల లైట్లు వచ్చినాయి. ఆ కాంతుల్లో మనకి చందమామ కనపడట్లేదు, సూర్యుని చూసే అవకాశం లేదు, ఆకాశ సహాయం వచ్చినా సరే. కానీ చందమామను కూడా కనిపించకుండా ఆ విద్యుత్ బల్బుని సృష్టించిన వాడు థామస్ ఆల్వా ఎడిసన్.
ఎడిసన్ చాలా ముద్దబ్బాయి, చదువు రాణించేది కాదు, అసలు పక్కవాడి పుస్తకాలు చూసేవాడు కాదు, వినేవాడు కాదు. ఆ మాస్టర్కి చిరాకు వచ్చి ఒక ఉత్తరం రాసి పంపించాడు, మీ అబ్బాయిని మేము ఏం చేయలేకపోతున్నాం, మేము తీసేసి మీరేదో చేసుకోండి, స్కూల్లో పనిచేయండి వీడని చెప్పి. పాపం నాలుగో తరగతి చదువుతున్న ఆ కుర్రవాడు ఇంటికి తీసుకొచ్చి ఆ ఉత్తరం చూపించాడు తల్లికి. వాడు చదవడం పూర్తిగా రాకని. ఆ తల్లి చూసిన తర్వాత చిన్న చిరునవ్వు నవ్విందట. నవ్వి కాగలించుకుంది ఎడిసన్ని. అమ్మ ఏం రాశారు మా మాస్టరు అని అడిగేట. నువ్వు చాలా తెలివైన వాడు అట్రా, నీ తెలివితేటలకి నువ్వు అడిగే ప్రశ్నలకి ఆ సమాధానాలు చెప్పే మాస్టర్లు మీ స్కూల్లో లేరట, మా స్కూల్లో అలాంటి మాస్టర్ లేరు కాబట్టి మంచి మాస్టర్లు ఉన్న వేరే స్కూల్లో జాయిన్ చేయమని చెప్పి మీ మాస్టర్ ఉత్తరం రాశారురా. కానీ అంతకంటే తెలివైన మాస్టర్లు ఎక్కడుంటారో నాకు తెలియదు కాబట్టి నీకెందుకు, నేనే నిన్ను కన్నాను కాబట్టి నేనే పాఠాలు చెప్తాను అని చెప్పి ఆ ఆ తల్లి ఆ కుర్రవాడికి విద్యాబుద్ధులు నేర్పించింది. కాలక్రమంలో అతను పికప్ చేసిన తర్వాత ఈ బడు బలుబులు ఇవన్నీ కనిపిన తర్వాత నోబెల్ అవార్డు వచ్చిన తర్వాత ఆ తల్లిగారి వస్తువులు ఏవో సర్దుతుంటే దాంట్లో చిన్నతనంలో ఆ మాస్టర్ రాసిన ఉత్తరం దాంట్లో బయటపడింది. అప్పుడు ఎడిసన్ దాంట్లో చూస్తే అతని కన్నీటి చుక్కలు ఆ ఉత్తరం మీద పడినాయి. అంటే మా అమ్మ నాతో అబద్ధం ఆడింది, ఎందుకు పనిచేయని ముద్దబ్బాయి అని చెప్పి మాస్టర్ రాస్తే నీ యొక్క అమోఘమైన తెలివైన వాడని చెప్పి రాసి నన్ను చేసి ఈ రోజు నోబెల్ అవార్డు వచ్చిందంటే ఇది నా గొప్పతనం కాదు, మా అమ్మకే ఇది అంకితం అని చెప్పి ఎడిసన్ గారు రాస్తారు. సో ఆ విధంగా మరి ఆ లెటరు నిజంగా ఆ మాస్టర్ కానీ బతికుంటే నోబెల్ అవార్డు తీసుకున్న ఎడిసన్ చూస్తుంటే ఆ మాస్టర్ యొక్క తల ఎక్కడ పెట్టుకోవాలి? కాబట్టి ముందు ప్రాథమికంగా అక్కడ స్టార్ట్ అవ్వాలి. కాబట్టి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అనాలి. సో మీ ఇద్దరు స్థానం దాటిన తర్వాత మా దగ్గరికి వస్తుంది. మా దగ్గరికి వచ్చిన తర్వాత డెఫినెట్గా మన ముగ్గురు కలిపి ఆ విధంగా చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. ఆ సృష్టించడానికి మీకు కావలసిన అన్ని వసతులు మేము చేస్తాం. డెఫినెట్గా మాకు సహకరిస్తున్న బిల్డింగ్ ఓనర్ వెంకన్న గారు కూడా ఈ మేనేజ్మెంట్ మారుస్తారంటే డెఫినెట్గా సార్ ఈ విద్యా సంస్థ కోసమే చేశాను తప్ప నేను కమర్షియల్గా నేను చేయట్లేదు. ఈ విద్యా వ్యాప్తి కోసం మీకు ఎన్ని చేస్తే అన్నీ కావాలి, మీకు బాత్రూములు రిపేర్ చేయాలా లేకపోతే ఏం చేయాలి చెప్పండి అని చెప్తే ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, మీరు ఏం కావాలో చెప్పండి, నేను కూడా సహకరిస్తాను, అవసరమైతే ఫ్యూచర్లో రెండు మూడు ఫ్లోర్లు పైకి వెళ్ళేలాగా కూడా చేస్తాను. దానికి చేయవలసింది అంటే మీరు అన్న ప్రామిసెస్ అని మీరు నిలుపుకుంటూ మీ సిబ్బందితో చేస్తే మీ వెనకాల నేను ఉంటానని చెప్పి వెంకన్న గారు కూడా చెప్పడం జరిగింది. సో ఆ విధంగా మనకి అన్నీ అనుకూలిస్తున్నాయి. కాబట్టి మీ అందరినీ నేను కోరేది ఒకటే, అదేంటంటే ముందు అవగాహన కల్పించుకోండి, కన్ఫ్యూజ్ అయిపోకండి. డెఫినెట్గా కన్ఫ్యూజ్ అవుతాం మనం, ఎందుకంటే ఒక కొత్తది వచ్చినప్పుడు ఏంటంటే ఎప్పుడైనా చూడండి, ట్రాన్స్ఫర్ అయినప్పుడే విపరీతంగా ట్రాన్స్ఫర్ కంగారు పడుతుంటాం, ఆ కొత్త ఊరు ఎలా ఉంటుందో, ఇల్లు దొరుకుతాయో లేదో, అక్కడ పక్క వాళ్ళు ఎలా ఉంటారో లేదో అని. ఇవన్నీ కాకుండా అన్నీ అనుకూలంగానే ఉంటాయి. అదే భవనం, అదే అధ్యాపకులు, దాంతోపాటు కొత్త అధ్యాపకులు ఏంటంటే మేము ఎక్కడ దొరకకపోతే పక్క నుంచి అయినా ఎక్కడి నుంచి తీసుకొచ్చి మంచి ఎఫిషియెంట్ స్టాఫ్ అందరూ కూడా తీసుకొస్తాం.
తీసుకొచ్చి ప్రతి నెల మేము నిర్వహించే పేరెంట్స్ మీటింగ్స్ అన్నింటికి కూడా ఏంటంటే మా మేనేజ్మెంట్ మెంబర్స్ నుంచి కూడా డెఫినెట్గా ఎవరొకరు ఉంటాం, అది లేకుండా జరగదు. అట్లాగే ఇక్కడ విపరీతమైన అనుభవం ఉన్న మూర్తి గారిని ఏంటంటే జోనల్ మేనేజర్గా ఆయన రిక్రూట్ చేయడం జరిగింది. జోనల్ మేనేజర్గా ఆయన ఏంటంటే అటు చోడవరం నుంచి ఈ ఎస్కోట వరకు ఉన్న ఈ ఆరు శాఖలు కూడా ఏంటంటే టోటల్గా ఆయన పర్యవేక్షణలో ఈ ప్రిన్సిపల్స్ కంట్రోల్లో ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఎక్కడికక్కడంటే అనేక టైర్ సిస్టంలో మనం పెట్టాం కాబట్టి ఇది చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మినర్వా ఆశించేది ఎంత మార్జిన్ ఉంటుంది, లేకపోతే ఎట్లాగా ఎంత ఆస్తులు ఉన్నది కాదు. మాకున్న పెద్ద ఆస్తి ఏంటంటే మేము ఏ దేశం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడో ఒకడు మమ్మల్ని పలకరించేవాడు ఉంటూ ఉంటాడు. ఒకసారి నేను దుబాయ్ నుంచి వస్తుంటే బాంబే ఎయిర్పోర్ట్లో నేను ఉండగా ఒక సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చి, సార్ ఆ బ్యాగ్ నేను తీసుకొస్తాను సార్ అన్నాడు. ఆడ డ్రెస్ ఇదంతా చూసిన తర్వాత ఈయనెవరో తెలుగులో మాట్లాడుతున్నారు, నా బ్యాగ్ తీసుకొస్తున్నా అని చెప్పి నేను కంగారు పడి చూశాను. సార్ పలానా సిరిపురం విలేజ్ నుంచి నేను పలానా బ్యాచ్ స్టూడెంట్ సార్, నేను ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను సార్ అని చెప్పి నా బ్యాగ్ తీసుకొచ్చాడు. సో ఆ విధంగా ఏంటంటే మాకు ఏ ప్రాంతం వెళ్ళినా, మా కజిన్ ఒకతను అడిగి డైరెక్టర్స్ ఒకతను, అతను ఒకసారి ఏంటంటే మలేషియా వెళ్తే మలేషియాలో ఒక లోకల్ ట్రైన్లో కూర్చొని, సార్ మీరు అమరేంద్ర సార్ కదా అన్నట్ట. అతను నేను అమరేంద్ర అంటే మా డైరెక్ట్ మా కరస్పాండెంట్ గారి కజిన్ కదా, మీరు అప్పుడు స్కూల్లో వస్తుంటారు, నేను పలానా బ్యాచ్ స్టూడెంట్ సార్ అన్నట్ట. వాడు ఆ మలేషియా నుంచి నాకు ఫోన్ చేసి ఇక్కడ నిజంగా ఆనందం వేసింది, మన స్టూడెంట్ ఒకటి విష్ చేసాడని చెప్పి. సో అట్లాగే కేవలం మినర్వా ప్రత్తిపాడు నుంచే కాకుండా పది ప్రదేశాల నుంచి కూడా మాకు కొత్త వలస, ఎస్కోట ఇవన్నీ ఏమొచ్చినా సరే మా విద్యార్థులు ఉన్నారు, మా విద్యార్థులు ఉన్నారు అని చెప్పి సగర్వంగా చెప్పుకునే రీతిలో మేము చేయడానికి ప్రయత్నం ఏంటంటే స్వామి వివేకానంద ఆ ఇనిషియేషనే మాకు. ఆయన చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, మనిషిగా జన్మించిన నువ్వు ఈ దేహాన్ని చాలించేలోపుగా కనీసం రాబో తరాల వాళ్ళకి ఒకటి రెండు అడుగుజాడలు మిగల్చకుండా ఈ దేహాన్ని చాలిస్తే నీకు పందికి తేడా లేదు అంటాడు ఆయన. పంది జన్మిస్తుంది, మనం జీవిస్తున్నాం. పంది పిల్లల్ని కంటుంది, మనం కంటున్నాం. కానీ దానికి మనకి తేడా ఉందంటే విచక్షణ జ్ఞానం, మన అడుగు జాడలు మిగల్చాలి. ఈ రోజున మనం చూస్తున్నాం కోట్లు కోట్లు సంపాదిస్తున్నాం, కానీ నెక్స్ట్ తరం వాడు ఏంటంటే మనం సంపాదించి పెట్టినా వాడు నెక్స్ట్ తరం వాడు వాడి ఇంట్లో మన ఫోటో పెడతాడో లేదో తెలియదు. రెండో తరం వాడికి ఏంటంటే ఆ ముత్తాత ఎవడో తెలియదు. ఆ స్థితిలో మనం ఉన్నాం. కానీ మహాత్మా గాంధీకి మనకి రిలేషన్ లేదు, స్వామి వివేకానందకి మనకి రిలేషన్ లేదు, మదర్ తెరీసాకి మనకి రిలేషన్ లేదు. ఏ దేశం, ఏ భాష, ఏ మతం చూడం, కానీ వాళ్ళు అడుగుజాడలు వదిలించారు. సో మినర్వా యొక్క లక్ష్యం కూడా అదే. ఎస్కోటకి వెళ్ళినా, ప్రత్తిపాడుకి వెళ్ళినా, మురారికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మా అడుగుజాడలు మిగల్చాలి, మా విద్యార్థులు ఆణిముత్యాల కింద బయటకు తీసుకురావాలి. ఆ చేసే యజ్ఞంలో మీరు కూడా మీరు ముందుకు రావాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరొక్కసారి మీరు ఇక్కడికి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ తెలియజేయడమే కాకుండా మేము కోరేది, ఏ మీటింగ్ జరిగినా ఏ ఫంక్షన్ జరిగినా మీ చిన్నారితో మీరు రావడం మట్టుకు మానకండి.
ఎందుకంటే మీరు రాకపోతే బయటకు చెప్పలేడు పాపం, ఎక్కడో చిన్న గాయం తగులుతుంది. పలానా వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ వచ్చింది, మా ఫా-, మా ఫాదర్ వచ్చారు, మా ఫాదర్ రాలేదని. సో అవి డెవలప్ అయిన తర్వాత ఏదో ఒక రోజు సబ్ కాన్షియస్లో యాజిటేట్ చేసి అవే ఒక రెవల్యూషన్ కింద తిరిగిస్తుంటాయి. సో దానికోసం మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా మరొక్కసారి మినర్వా స్రవంతిలోకి ఆహ్వానిస్తూ, పెద్దలు ఆయన చెప్పింది కూడా ఏంటంటే డెఫినెట్గా మేనేజ్మెంట్ అంతా కూడా డిసైడ్ చేసి ఆ ఫీజులు ఇవన్నీ వేయటం అనేది మేము చేస్తాం. అది చేసిన తర్వాత మీ అందరినీ కూడా కోరేది, నా మాటలు మీకు గాయం కలిగితే ఎక్కడైనా సరే చాలా ఆనందించే వాళ్ళు నేను ఒక్కటి బాగా ఆనందిస్తారు. ఎక్కడో చోట గాయం కలగాలి, గుచ్చుకోవాలి. ఆ గాయం కలిగిన తర్వాత అరే ఎక్కడో ప్రతిపాదించి వచ్చి మా ఎస్కోట్లో ఇంత మాట అంటాడా అని చెప్పి గాయం కలిగినప్పుడు ఆ గాయం నుంచే మీరు ఆలోచనలు మొదలెట్టాలి. అక్కడే అక్కడ మనకేంటంటే ఉద్యమాలు స్టార్ట్ అవుతుంటాయి. గాయం కలిగినప్పుడే ఉద్యమం వస్తుంది, ఉద్యమం వచ్చినప్పుడే విప్లవాలు వస్తాయి, విప్లవం వచ్చినప్పుడే సంస్కరణలు వస్తున్నాయి, సంస్కరణలు వచ్చినప్పుడే సమాజం బాగుపడుతుంది. సో మహాత్మా గాంధీని బయటికి గెంటినప్పుడు ఆయనకి గాయం కలిగింది. ఆలోచించాడు ఎందుకు అని చెప్పి, ఈ బ్రిటిషర్స్ నన్ను ట్రైన్ నుంచి గెంటేశారు కాబట్టి అని చెప్పి అక్కడే ఆ విప్లవం మొదలుపెట్టాడు. నన్ను గెంటేశారు కాబట్టి ఏదో ఒక రోజు నా భారతదేశానికి పూర్తిగా బ్రిటిషర్స్ అందరినీ తోలేస్తానని చెప్పి అక్కడే ఒక ప్రతిజ్ఞ చేశాడు. అదే స్వతంత్ర సంగ్రామానికి స్ఫూర్తి అయింది. సో ఆ విధంగా గాయంతో ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత అంతర్ముఖులై ఆలోచించండి, మీ పిల్లలతో మాట్లాడండి, వాళ్ళ ఆలోచనలు ఇష్టాలు తెలుసుకోండి. తెలుసుకుని రేపటి నుంచి వాళ్ళతో కలిపి అడుగులు వేయండి. మినర్వా మేము ఒక అడుగేస్తాం. అదే షిరిడి సాయిబాబా అంటాడు, నువ్వు ఒక అడుగు పది అడుగులు నేను వేస్తాను అంటాడు. ఆ తత్వం తెలియక చాలా మంది అనుకుంటారు, ఓహో మనం ఒక కొత్త వలస నుంచి ఒక ఎస్కోట్ నుంచి ఒక అడిగేస్తే షిరిడి నుంచి ఆయన వచ్చేస్తాడేమో అని. అది కాదు, నీ ప్రయత్నం అంటూ ఒకటి చేస్తే పది ప్రయత్నాలు నేను చేస్తానని. సో అమ్మా నాన్నలుగా మీరు ఒక అడుగేయండి, పది అడుగులు మినర్వా యాజమాన్యం చేస్తుంది. ఆ విధంగా అద్భుతాలు సృష్టించి రేపటి తరాల కోసం ఫర్ ఏ బెటర్ టుమారో అనే ఒక అద్భుతమైన ఆణిముత్యాలు మీ కడుపును పుట్టినందుకు మీరు గర్వించేలా చేసే వాగ్దానం మేము ఇస్తూ ఇంత మహత్తరమైన అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.